ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఇడ్లీస్కి వేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసి ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. ఒక హాఫ్ లెమన్ కట్ చేసిన తర్వాత లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. వంట సోడాలో లెమన్ వేసి కలుపుకోండి. ఒక స్పూన్ అని తీసుకోండి, లేకపోతే చాకన తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే కలుపుకోండి. పిల్లలు అయితే గోడ పైన ఎక్కువగా పెన్సిల్ అయితే ఇదైతే గీసి పెట్టిస్తారు దాన్ని, పెన్ను అయితే ఇలా రాసి పెట్టిస్తారు దాన్ని. ఇలా ముందుగా మనం కలుపుకున్నాం దాన్ని, ఆ పేస్ట్ అయితే ఇలా అప్లై చేసుకోండి. ఏదైనా ఒక పాత బ్రష్ అయితే తీసుకొని ఇలా అప్లై చేసి ఇలా ఒక 2 నిమిషాలు ఇలా రుద్దుకోండి. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను, అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది. అయితే పెన్సిల్ మార్క్ చూడండి ఎలా ఉందో. ఇలా అయితే బ్రష్లు అనుకోండి. తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, నీట్గా అయిపోతుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చింది.